అందరికీ నమస్కారం అండి. కొంతమంది గ్రూప్ 2 సిన్సియర్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు, గ్రూప్ 2 వాళ్ళు గ్రూప్ 2 క్రాక్ చేయడం, I mean group 2 job కొట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు. అండ్ గ్రూప్ 2కి బాగా చాలా సంవత్సరాలు బట్టి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. అలాంటి వారిలో కొంతమంది నేను ఒక డౌట్ అడగడం జరిగింది. అంటే నన్ను కూడా వాళ్ళు ఒక డౌట్ అయితే రైజ్ చేశారు, వాళ్ళ కోసం ఈ వీడియో. గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రూప్ 1కి ప్రిపేర్ అవ్వచ్చా లేదా అనేది. సో గ్రూప్ 2 ఏంటంటే మనకి ఆబ్జెక్టివ్లో ఉంటుంది. సో ఆబ్జెక్టివ్ బిట్లు చదివి ఒక 4 ఆప్షన్స్లో మనం పెడతాం. బట్ గ్రూప్ 1 ఏంటంటే డిస్క్రిప్టివ్ రాయాల్సి ఉంటుంది. బట్ ఎనీవే రివైజ్డ్ సిలబస్ అని చెప్పి పెట్టారు. అండ్ దానిలో మనకి 1 and 4 మనకి object and 2 and 3 papers మనకి డిస్క్రిప్టివ్గా పెట్టారు. ఎస్ఏ పేపర్ కామన్. ఇంప్లిమెంటేషన్ అయితే గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా గ్రూప్ 1లో మనకి మంచి ఆపర్చునిటీ ఉంటాయి, ఎందుకంటే అవి ఆబ్జెక్టివ్లో క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి. సో దాన్ని కొంచెం పక్కన పెడదాం. సో యాక్చువల్గా నా వరకు చెప్పాలంటే బిట్లు పెట్టేవాళ్ళు అంటే తక్కువ యాక్యురేట్గా ఉన్న వాళ్ళకి గ్రూప్ 1 చాలా ఈజీ అండి. ఎందుకంటే నేను బిట్స్ పెట్టడంలో అంత యాక్యురేట్ కాదు, అది నేను ఒప్పుకుంటాను. బట్ అంటే నేను క్వశ్చన్ చూసినంటే ఆ 4 ఆప్షన్లో కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను పెట్టడానికి. బట్ గ్రూప్ 1 ఏంటి అంటే మనకి ఒక ఫిక్స్డ్, గ్రూప్ 2 లాగా ఫిక్స్డ్ సిలబస్ ఉంటుంది. దీనిలో ఏంటంటే మన గ్రూప్ 2లో ప్రిలిమ్స్ అయితే ఇప్పుడు కూడా ఎలిమినేషన్ ప్రాసెస్ కాబట్టి ప్రిలిమ్స్ మనకి టఫ్గానే ఇస్తాడు group 1 paper. So prelims paper అయినాక మెయిన్స్ ఆబ్జెక్టివ్ ఉంటుంది. ఏంటంటే మన ఫిక్స్డ్ సిలబస్ ఉంటుంది. దీనిలో మనకి ఏంటంటే ప్రతి పేపర్లో కూడా ప్రతి ఒక్క టాపిక్, I mean ప్రతి చాప్టర్ కూడా మనకి 2 క్వశ్చన్స్ ఇస్తారు. 2 క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు మనకి ఆటోమేటిక్గా ఏదో ఒక క్వశ్చన్ని మనం పిక్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే గ్రూప్ 1లో మనకున్న ఫీజిబిలిటీ ఏంటంటే సిలబస్, అంటే అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చే క్వశ్చన్స్ తక్కువ. కొన్నిసార్లు ఆ సిలబస్లో ఉన్న టాపిక్ ఏదైతే ఉంటుందో ఆ టాపిక్ పైన కొన్నిసార్లు క్వశ్చన్ వస్తాయి. మీరు ఎథిక్స్ పేపర్ కానీ పాలిటీలో కానీ చాలా వరకు మీరు చూసుకుంటే లాస్ట్ 3 years group 1 papers అవే టాపిక్స్, అంటే పాలిటీలో మీరు చూసుకుంటే గవర్నెన్స్ ఫర్ సపోజ్ మనకి ఈ గవర్నెన్స్ అని ఉంటుంది, సిటిజన్ చార్టరు, మనకి పాలిటీలో చూసుకుంటే మనకి ఆర్టీఐ కోసం వస్తుంది, మనకి public PIL public interest litigation, అంటే ఇట్లాంటి మేజర్ టాపిక్స్ అక్కడ మెన్షన్ చేస్తారు. అవే టాపిక్స్ మన క్వశ్చన్కి ఇస్తారు. సో మనం దాన్ని కొంచెం క్రియేటివ్గా ఇన్నోవేటివ్గా ఫ్లో చార్ట్స్, డయాగ్రామ్స్, కొన్ని థియరిటికల్ పార్ట్స్ యాడ్ చేసి రాయాల్సి ఉంటుంది. So environment anyway current affairs అయితే ఇస్తారు. అండ్ ఎకానమీ కూడా స్టాటిక్ వస్తుంది. History anyway static syllabus, history కానీ AP history, Indian history, geography static. And essay మనం బాగా ప్రిపేర్ అయ్యాం. అంటే డిస్క్రిప్షన్లో కొంచెం మనకి మెలకువలు ఉన్నా సరే గ్రూప్ 1 అనేది మనం బాగా ప్రిపేర్ అవ్వచ్చు. అది గ్రూప్ 2నా గ్రూప్ 1నా అంటే గ్రూప్ 2 వాళ్ళు, గ్రూప్ 1 వాళ్ళు మళ్ళీ గ్రూప్ 2 ప్రిపేర్ అవుతారు, గ్రూప్ 2 రాస్తారు, ఆబ్జెక్టివ్లో పెడతారు. యాక్చువల్గా చాలా వరకు గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా గ్రూప్ 2లో మంచి ర్యాంకింగ్స్ తెచ్చుకుంటారు. బట్ గ్రూప్ 2 వాళ్ళు గ్రూప్ 1 సైడ్ చూడరు, ఎందుకంటే మనం ఆబ్జెక్ట్ I mean descriptive రాయలేమేమో అన్న ఒక రకమైన సందిగ్ధతలో ఉంటారు. సో అట్లాంటిది ఏమీ లేదు. గ్రూప్ 2 ప్రిపేర్ అవ్వాలి ఈజీగా మనం గ్రూప్ 1 చేద్దాం. యాక్చువల్గా గ్రూప్ 2తో కంపేర్ చేసుకుంటే నా దృష్టిలో గ్రూప్ 1 నాకు ఈజీ, ఎందుకంటే నేను ఆబ్జెక్టివ్ అంత బాగా పెట్టలేను, డిస్క్రిప్టివ్లో కొంతవరకు నేను రాయగలను అలా ఉంటుంది. బట్ నేను కూడా రాయగలను అంటే ప్రాక్టీస్ చేశాను, that's a practice. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ మీకు చెప్పాను, గ్రూప్ 1లో మనకి ఆప్షన్స్ ఉంటాయి. అంటే 2 క్వశ్చన్స్ ఇచ్చి 1 క్వశ్చన్ రాయొచ్చు. అంటే 2 క్వశ్చన్లో మనకి ఏదో ఒకటి సెలెక్ట్ చేసి మనం ఒకటి రాయొచ్చు. అంటే గ్రూప్ 2లో మనకి 4 ఆప్షన్స్ ఉంటాయి. బట్ దీనిలో ఏంటంటే నేను చెప్తున్నాను, అంటే కొంచెం బాగా కొన్ని టాపిక్స్ మనం బాగా ప్రిపేర్ అయ్యి మంచి ఒక హ్యాండ్ రిటర్న్ నోట్స్ రెడీ చేసుకుని బుల్లెట్ పాయింట్స్ అండ్ డయాగ్రామ్స్ ఇన్ని మన దగ్గర ఒక ఫిక్స్డ్ నోట్స్ ఉన్నప్పుడు అదే ఒక నోట్స్ అనేది మల్టిపుల్ గ్రూప్ 2 గ్రూప్ 1 నోటిఫికేషన్స్కి మనకి యూజ్ అవుతుంది. అంటే ఈ నోటిఫికేషన్స్లో సపోజ్ మనం క్రాక్ చేయలేకపోయాం గ్రూప్ 1, బట్ అదే నోట్స్ అనేది కొంచెం అప్డేషన్స్, మరీ కాదు కొంచెం అప్డేషన్స్తో నెక్స్ట్ గ్రూప్ 1 నోటిఫికేషన్స్కి అదే నోట్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. బట్ దీనిలో ఏంటంటే మనకు కొన్ని కరెంట్ అఫైర్స్ అయితే యాడ్ అవుతుంటాయి గ్రూప్ 2 మెయిన్స్లో మనకి. బట్ ఇక్కడ అలా కాదు, ఏపీ హిస్టరీ మారదు, జోగ్రఫీ మారదు, ఇండియన్ హిస్టరీ మారు, ఓకే, పాలిటీ, ఎథిక్స్ ఇవే మారు, సిలబస్ ఫిక్స్డ్. అంటే ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్లో మనం ఒకవేళ గ్రూప్ 1 క్రాక్ చేయలేకపోయినా అదే నోట్స్ మనం నెక్స్ట్ నోటిఫికేషన్లో మనం అదే నోట్స్ని రివిజన్ చేసుకుంటూ పోతే నెక్స్ట్ నోటిఫికేషన్లో కూడా మనకి ఈజీ అయిపోతుంది. సో ఈ రకంగా ఇది గ్రూప్ 1లోనే కాదు యూపీఎస్సీలో కూడా అయినా సేమే. అదే నోట్స్ని కొంచెం అప్డేషన్స్తో వాళ్ళు నెక్స్ట్ ఎన్విరాన్మెంట్ మాత్రం ఎస్ఎన్టీ పార్ట్ అది కరెంట్ అఫైర్స్ ఉంటుంది, దానికి మనం ఎక్కడైనా సేమే. But economy, polity, history and geography ఇట్లాంటి ఈ సబ్జెక్ట్స్ స్టాటిక్ కాబట్టి మనం ఫిక్స్డ్ నోట్స్ మన దగ్గర పెట్టుకుని అవే క్వశ్చన్స్ మనం ఎక్కువగా ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా గ్రూప్ 1 అనేది క్రాక్ చేసే అవకాశాలు ఉంటుంది. దీంతోపాటు ఏంటంటే లాస్ట్ టైము మనకి రూల్ పేపర్ ఉంటుంది. ఇయర్ ఏంటంటే మొన్న పేపర్లో మనకి వైట్ పేపర్ ఇచ్చేసాడు. సో మనకు కూడా ఏంటంటే అంటే ఇంత ఇంత లైన్స్ అని మనం రిస్ట్రిక్షన్ కాకుండా కొంతవరకు మనం డయాగ్రామ్స్గా నీట్గా ఫ్లో చార్ట్స్ అట్లాంటివన్నీ వేసుకోవచ్చు. అంటే ఒక మనం బాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మనం కూడా ఒక కాంపిటీషన్ అనేది ఇచ్చే అవకాశం ఉంటుంది. సో గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు మీలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గ్రూప్ 1 ఎట్లా అంటే నాకు తెలిసినంత వరకు నేనైతే కొంతవరకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో అదేంటి వీడియోస్. Thank you.